ఛీ, నీ అవ్వ. ఈ బొత్త వలిగేదాకా తినుడెందుకు, మళ్ళీ అది అరిగేదాకా ఈ తిరుగుడు ఎందుకు? మా అవ్వకి నేను ఎన్నిసార్లు చెప్పినా గంతే. అవ్వ నాకు బువ్వ ఎక్కువ పెట్టకే, నేను బక్క వేద్దామని అనుకుంటా అంటే ఇదేమో ఐస్ పోలవి ఇప్పుడు బక్క ఏం చేస్తావు అని అంటది. అదే మా అయ్యనేమో ఏవో దొడ్డుంటే పొలగాళ్ళు ఎవరు దొరకరు బక్కగా అని అంటాడు. తింటా అంటేనేమో మా అయ్య చంపుతాడు, తిన అంటేనేమో మా అమ్మ చంపుతుంది. నేను ఎవరి మాట వినన్నో ఏమో. అగో ఈ కళ్యాణ్ పోరేంది గీ టైంలో తిరుగుతాంది? నాకంటే తప్పది, ఇది ముందే ఉండుడే ఆస్తి పంజరం లెక్క ఉంటది, ఇప్పుడు తిరుగుతే ఎట్లా? ఓ పోరే,
ఈ బర్రె గొంతు ఎక్కువ విన్నట్టున్నది.
గీ టైంలో ఎటు తిరుగుతానవే నువ్వు?
అంజలి నువ్వే నానే?
గీడేం చేస్తానవే?
అత్త నాకు నీకు ముచ్చట చెప్తా.
గీ టైంకి ఏం తిరుగుతానవే?
ఏం లేదే, మా అయ్యకు బాగా చలి పెడుతుందట. గింతంత సాయి చుక్క కావాలి బిడ్డ అంటే పాల ప్యాకెట్ కొందామని పోతాను దుకాణాలకి.
ఇప్పుడే ఉంటాయి దుకాళ్ళు?
అవి ఉండయి, మనమే షట్టర్ కొట్టి లేపి తీసుకోవాలి
అవును కదా, మనకి ఎట్లా అలవాటే
కదా. అవును కానీ పోరి, నువ్వు 8 కాగానే బర్రె అన్నట్టు వంటావు ఇంట్లో. ఇప్పుడు 10 కావడానికి వస్తుంది, ఇదివరకు దాకా బయట ఏం చేస్తానువే నువ్వు?
నీ పొల్ల మొఖంలో తొక్కు, నీకు తెలియందానే మా అయ్య నేను దొడ్డున్నానని చెప్పి పొట్టు పొట్టు తిడతాండు, గందుకే బక్కకు కావన్నని చెప్పి తిరుగుతాన్నా.
కాని పనుల కోసం కాళ్ళు అరిగేదాకా తిరిగినా ఏం పాయిదా లేదని మీ అయ్యకు చెప్పే ఫస్ట్.
ఆ నీ పోరి అనవసరంగా పోయేదాన్ని పిలిచిందా నేను. పోవే పో, మీ అయ్య పాల ప్యాకెట్ తీసుకొని పో.
మాగపోతా గానీ ఘోరంగా చలి పెడుతుంది కానీ నువ్వు అసలే గరం కోటు కూడా వేసుకోలే, నీకు చలి పెడతలేదానే?
నాకేడ పెడతదే, నా పెయ్యి అంతా కొవ్వే ఉండి పాడైందా.
అది కూడా వాస్తవమే కదా. మరి మంట కాగుదమా, ఎచ్చగా ఉంటది.
అవునే ఎచ్చగానే ఉంటది కానీ మనం ఇద్దరమే ఉన్నాం, మన ఇద్దరికి మంట వేసుడు రాదు, ఎవరు మరి?
ఉన్నాడు కానీ మీ బావ రమ్మను.
ఆ ఆయన వారికి గుర్రు పెట్టుకుంటాం అన్నాడు కావచ్చు, ఆయన ఏమత్తాడు తీయే.
నీ బొంద అక్కడ రోడ్డు మీద పోరగాళ్ళతో ఆడుతాండు, నేను ఇప్పుడే చూసిన.
అవునా, అయితే ఫోన్ చేసి రమ్మంట తీయే మరి.
సరే నేను కూడా పోయి మా అయ్యకు పాల ప్యాకెట్ ఇచ్చేస్తా.
ఆ సరే మరి పోయి రాపో, నేను మా బావని పిలుస్తా.
సరే.
ఏంది బుజ్జి చలి పెడతాను? అయితే ఓ పని చెయ్యి, నా పెయ్యి గరం ఉన్నది, వచ్చిన అనుకో చ ఉంటుంది. ఏంది సిగ్గు లేదా? సిగ్గు లేదే, చలి ఉన్నది.
అవ్వ ఘోరంగా చలి పెడతాంది నన్ను. ఇప్పుడు ఈ గెటప్లో చూస్తే ఈ ఊరోళ్ళందరూ దొంగనుకో దెబ్బ దెబ్బ గుద్దుతారు కావచ్చు. గణేష్ గాడు గింత చలిలో గరం కోటు కూడా వేసుకోకుండా గీడేం చెప్తాడు? ఈయన సిగ్గుపడు చూస్తాండే, ఈడిని పోరుతో మాట్లాడతాడు కావచ్చు. అరే గణేష్,
చెప్పు, నువ్వే చెప్పు.
ఏంది మీ అయ్యి వస్తాడా? సరే సరే కచ్చి మా మామవాడు టైంకి వచ్చి పడైతుంది.
అవరా గణేష్, నీ అవ గింత చలి పెడతాంది, నువ్వు గరం కోటు కూడా వేసుకోలే, ఇంకా ఫోన్ మాట్లాడుకుంటూ కూర్చున్నావు. అరే చలి పెడతలేదురా నీకు?
అరే మా పోరుతో మాట్లాడుతుంటే చాలా ఏడైతుంది, ఏడు చాలా అవుతుందిరా.
నీకు మానమే లేదు.
అవుతావే కానీ నువ్వేంద్రా మొత్తం మూసేసినావు ఆడవాళ్ళ లెక్క. నేను చూడు ఎట్లున్నాను, అంగి పూడు తిరుగుతా. గీసరికి భయపడతావేంద్రా నువ్వు? మొగను ఆడను. అరే నువ్వు గట్టినా అంటావు, కళ్యాణ్ గట్టినా అంటది, అంజలి గట్టినా అంటది. ఏం చలి పెడతాందిరా అని సిటీలకి ఎత్తలేంద్రా, పల్లెటూరులో పుట్టలేదా? ఏంద్రా ఇవన్నీ ఏంద్రా? ఎందుకురా తీసే. ఏంది ఏందిరా గిన్నె పెట్టుకున్నావు? ఇంకోట ఏంద్రా ఊళ్ళో వాడు అన్నీ నువ్వే వాడుతున్నట్టున్నావుగా. ఇవి అవసరం అరే గిన్నెగాను
అంటే ఏ రంధ్రాలకి వెళ్ళి కూడా చలి నా దగ్గర రావద్దని చెప్పి గట్ల పెట్టుకున్నా. ఆయన ఎందుకు చేసినావు ఇవన్నీ? ఏ లే లోపల నాలుగు వేసుకున్నా.
ఇంక ఎన్ని వేసుకున్నావురా? నాలుగా?
సరే కానీ నాకు అంజలి ఫోన్ చేసింది, వాళ్ళు చలి పెట్టుకున్నారట, అదే మంట పెట్టుకున్నారట, మనం కూడా పోయి పెట్టుకుందాం మంట.
ఏం సరి పెడుతుంది అన్నమాట పెట్టిర్రా ఇల్లు.
ఎక్కువ చేయకు పా పోదాం,
సరేపా ఆ వద్దా
తీసుకొని రా.
నన్ను తీసుకో,
మరి తీసినావురా?
మూత పడేసిపోతా.
ఏయ్
ఏ లే వస్తానా.
అన్ని బర్రెలు అంతా పెండెరిగినాయి. అబ్బా కళ్ళు అయితే దొరికింది. కళ్ళు రాయి కళ్ళు రాయి కలుసుకుంటిమా వగల మారి వయ్యారమా కలుసుకుంటిమా ఏయ్ కలుసుకుంటిమా కళ్ళు దాగి కళ్ళు దాగి కలుసుకుంటిమా.
అమ్మ సరదాయి పడే నిన్న చలి పంట కాడ ఈతల కొద్ది ఏ నాకు చలి పెడతలేదు, ఊళ్ళోకి చలి పెడుతుందా మగోని కదా అనుకుంటా రెచ్చిపోయినా. ఇప్పుడేమో సరదైంది, తలకైనా ఏమంటే తింపుతాని.
బా ఇలా కళ్ళున్నది మంచి ఇంటికి పోతా, నాటుకోడి పెట్టున్నది మంచిగా కమ్మగా వండుకుంటా, కడుపు నిండా తాగుతా, కడుపు నిండా తింటా, అబ్బా నమ్మగా వండుకుంటా.
ఈ తుమ్ములు పాడుగాను.
అగో గణేష్ గారు వచ్చింది కదా. అబ్బో ఈ కళ్ళు మళ్ళీ పొత్తు అడుగుతే నేనేడుకు కాదు, కళ్ళు దొరకక దొరకక దొరికింది, దాచి పెట్టుకుంటా. అగో ఏంది ఇటు దుమ్ముతాడు, ఇలా ఉంటానా సత్తనా ఏమవుతుందో ఏమో. జాగ్రత్త పోవాలి. ముఖం మీద దుమ్ముతా మనుషులు కనబడతావారా? అగో అగో అగో
పోయింది పోయింది.
మనుషులు కనబడతలేరా? ముఖం మీద దుమ్ముతావు అంత గలీజ్గా.
ఏ గట్ల కాదు బాబా, సరదైంది.
అబ్బా సాపైంది.
గమ్మతున్నాడు.
ఏం లేదు బావా, నిన్న చలిమంట వేసిర్రు, ఏదో కొద్ది నీ షెటర్ వేసుకోవాలి, తువ్వాలు పట్టుకోవాలి. ఏ చలి పెడతలేదు అనుకుంటా ఆడ కూర్చున్నా, దెబ్బకి సరే తెల్లారి వరకు. ఇక గదికే ఒకసారి బావా.
ఏతల పోవద్దు, ఇంట్లో గరం షెటర్ వేసుకుని ఇంట్లో వండ ఉంటుంది. ఏతలో ఒక పోయి చలిమంట తాగినట్ట, చలిమంట ఎండుగంట దాకా ఆగినావు.
ఏ ఒకటైంది రాత్రి.
ఈడ పని పాటలేదా? ఒకటి దాకుంటే ఇక చలి దాకా రాకపోతే, జ్వరం రాకపోతే ఏమవుతుంది? మన వస్తుందా?
ఇక నాకేమైనా పెళ్ళైందా మావా? ఏం పని పొద్దుకి
గట్లున్నావు. అందుకే పెళ్లి చేసుకుంటే తెలుస్తుండే బాజా బరువు బరువు బాధ్యత అని.
అయితే కానీ కొత్త తువాలనా?
నాకు అంటుతా సర్ది ఎడికాడికి. అరే మొక్క మీద దుమ్ముతాడు పోడాడు.
అవు మావా, చిన్న పోరేని ఎత్తుకున్నాడు, సంకలేమో ఎత్తుకున్నావు, ఏంటిది అది?
ఏం లేదు అల్లుడు.
ఏ తువ్వాల కప్పినావు, ఏంటిది మావా అది?
అరే ఏం లేదు అల్లుడు.
చూపెట్టు.
అరే ఏం లేదంటే
ఏ గంత దాచి దాచి పట్టుకోపోతాను అంటే ఏమో ఉన్నది.
ఏం లేదు అల్లుడు, ఏం లేదు.
ఏ చూపెట్టు మావా. అయ్యో నేను గుంజుకుంటానా?
అరే ఏం లేదు అల్లుడు, ఏం లేదు అల్లుడు.
చూపెట్టు మావా.
అరే ఏం లేదంటే
ఏ చూపెట్టు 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 మావా.
నేను చూపెట్టా,
చూపెట్టు మావా అంటే అగో చూపెట్టు చూపెట్టు ఒక్కసారి.
నేను చూపెట్టా, నేను చూపెట్టా.
ఏంది మావా అది?
అరే నేను చూపెట్టా, నేను చూపెట్టా, నేను చూపెట్టా, నేను చూపెట్టా.
చూపెట్టు. అరే చూపెట్టు అంటే చూపెట్టు చూపెట్టు మావా. అయ్యో నీవన్నా గుంజుకుంటారా మావా?
అరే గుంజుకున్నా నేను చూపెట్టా, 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 చూపెట్టా.
చూపెట్టు మావా, చూపెట్టు మావా, చూపెట్టు మావా. ఏ తీయే కదా ఏంది మావా కళ్ళు బంద్ చేస్తా అని అక్కడికి ఎక్కడికి పోయి చెట్ల మంది ఆగుతాయి కదా, మళ్ళీ కళ్ళు అవుతాను. అత్తకు తెలిసింది అనుకో నీ చింతపండు చేస్తుంది.
గప్పుడు ఇప్పుడు ఆయన తీరా మందు ఇప్పుడు అయితే ఏమైతుందిరా? మా అంటే కాళ్ళు చేతులు పడిపోతాయి కావచ్చు. అరే జన్మ ఎందుకు ఉన్నదిరా? మంచిగా తినాలి, తాగాలి, ఏం చేయాలి. మళ్ళా అసలు జన్మ రాదురా. ఏ చల్ ఇటు.
గట్ల కాదు మావా నేను చెప్పేది విను.
అరే ఇటు ఈరా బాయ్.
అరే మావా ఈసారి కగ్గిదలుగా శివుడు లేని ఎవరు గుయ్యాలి. రాజుగాడు ఎటున్నాడు? ఉప్పు ఉప్పు ఉంది.
ఏడ తాగాలి, ఏడ తాగాలి కళ్ళు? ఏడ తాగిన ప్రాబ్లం ఉన్నది కదా, ఎవరికైనా తెలిస్తే మంచిగా ఉంటుంది. మళ్ళా నా పిల్లల్ని చెప్తారు, అది ఇంటికి వచ్చిందంటే పెద్ద నొల్లే అవుతుంది. ఏడ తాగాలి? అరే డబ్బు ఉండదురా, డబ్బాల కూర్చొని తాగుతా. ఎవడన్నా చూస్తుండా? అప్పుడు చూస్తాడు. డబ్బాల కూర్చొని తాగుతా మంచిగా. అమ్మా, అమ్మా, అమ్మా. ఎవడన్నా చూస్తా? ఛీ, నా పిల్లం ఇంత కారు, ఇంట్లో కారు ఉన్నా మంచిగుండు. ఛీ అబ్బా, కటక చేతి పాడైంది. ఛీ, తాగక తాగ తాగినందుకు ఇదంతా.
ఛీ, ఏమైనా గూడాలున్నా మంచుకుండు, ఇంత కారు ఉన్నా మంచుకుండు. ఆ కోడి పెట్టం కోద్దామంటే నా పిల్ల మంచి కోడి పెట్ట ఏదన్నా అడిగితే మళ్ళా రప్ప రప్ప దాంతో కూడా పెట్టుకోవాలని వాళ్ళు. ఛీ అబ్బా, ఎట్లా అట్లా ఈ దాగితే మొత్తం తాగేసి అప్పటికి రెండు చేతులు కప్పుకోమంట, ఏమంటే చలి పెడుతుందని చెప్తా. ఆ అబ్బా, ఇప్పుడు ఈ గణేష్ గారు చూసిండు, ఊరంతా టామ్ టామ్ చేస్తాడా లేకపోతే నా పిల్లానికి చెప్తాడా? అదో గుబులు గుబులు పడైతుంది. అబ్బా భయం భయం పుడుతుంది. ఏం చేద్దాం, ఎందుకైనా మంచిది. వాడు చూస్తాడు కదా. మందు కొడితే అబ్బా, మందు తాగితే తలకెక్కుతుంది. అగో అబ్బా, మట్టె మధ్యాహ్నం ఈడవాడో ఈడ ముగ్గేసిండు కదా ముగ్గు, ఈ శ్మశానం పక్క పొంట వేసిండు ఈడవాడు. అబ్బా చూద్దాం అయితే ఏదైతే అది కట్టేదిరా. ఈడవాడు గుడ్డు పెట్టిండు. ఇగో చూడు, ఇగో ఇగో నిమ్మకాయ అట. అవ్వా, ఇగో మిరపకాయలు. ఛీ, మిరపకాయలకు మంచిగా గుడ్డు ఉన్నది. ఈ గుడ్డు పట్టుకొని ఒక కళ్ళు సీసా పెట్టుకున్నా అనుకో, మంచిగా ఎక్స్పైర్ చేసుకోవచ్చు మంచిగా. ఆగో నిమ్మకాయ కూడా ఉన్నదిరా. గుడ్డు ఆమ్లెట్ కొట్టుకొని మంచిగా అన్న కలుపుకొని నిమ్మకాయ పిండుకుంటే ఏముంటదిరా మజా. ఆగో అంచులకు మిరపకాయలు కూడా ఉన్నాయి. ఇంకే ఈడవ్వడం నా కోసమే పెట్టిండు. అవ్వ ఇక్కడ కూర కచ్చింది పార కాడు ఫ్రెండ్, కళ్ళు తాగి మంచిగా గుడ్డు వేసుకొని తింటే అయిపోతుంది. అవ్వ మంచిగా పోతుంది. ఇంకా ముగ్గు.
అవునే, మందు బంద్ చేసిండు అంటేగా.
మందు బంద్ చేసుడు కాదే, చెట్ల మందులు కూడా తాగిపించినాం. ఇప్పటికి 3 ఏళ్ళు అవుతుంది ఆయన మందు బంద్ చేసి. ఇప్పుడు ఏం రోగం పుట్టిందో ఏమో, మళ్ళా తాగుతాండు.
ఈడెవడ రోడ్ కట్ట తాగిమంటాడు.
ఓ పిసపరి, ఈయన నేనే మా చిన్నబాబు.
అయ్యో
చిన్నబాబు, ఓ చిన్నబాబు, చిన్నబాబు ఏ ఉన్నాడే, ఆగు.
చిన్నబాబు ఉన్నాడా పోయినా?
చిన్నబాబు, చిన్నబాబు చేసిండే అత్తన్న అన్నాడు.
అవును, మీ బాబు ఫోన్ చేసినావా?
చిన్నబాబు,
చిన్నబాబు
చీని అబ్బా, మా మామకి ఎంత చెప్పినా సిగ్గు రాదు. ఆ మందు తాగితే బలం రాదే, నీరసం వస్తుందన్న నా మాట అన్నాడుగా.
ఓ బాబా గట్టేటే, గిటు గిటు.
అయ్యో అట అత్త నాకు ఎక్కడున్నాడా మామ? లే లే, ఏం చేశారు మా మామను?
కూడా నీకైతే మంచిగానే ఉన్నది, మాకేం తెలుసు. ఆయన తాగి కింద పడ్డాడానికి పరమేష్ ఫోన్ చేసి చెప్తే మేము వచ్చినాం.
అవునా? చీ నీ అబ్బా, ఈ మామకి ఎంత కూడా సిగ్గు లేదు. ఆ తాగకే తాగి కింద పడకే అని చెప్పినా కూడా అర్థం కాదు నాకు. అయినా మందు బంద్ చేసిండు కదా, అత్తలేదా ఇంటికాడ?
అగో అత్త గురించి నాకేం తెలుసు, నీకే తెలియాలి అత్త ఎక్కడ పోయిందో ఏమో.
సరే గాని మీరు పోర్రి, అని నేను పట్టుకొత్తా ఆయనని.
అగో బావా అటు చూడు.
ఏమైందే గంతగానో ఎక్స్ప్రెషన్ ఇచ్చిర్రు? ఆడేవాళ్ళు ముగ్గేసినట్టున్నారు గంతే.
ఓ పిచ్చి బావా, అది ముగ్గు కాదు, ఎవరో చేతబడి చేసారు.
గీనకి చేతబడి ఆయన దగ్గర ఏమున్నా చినిగిపోయిన అంగి చీకిపోయిన లుంగి తప్ప.
ఆయనకి ఎవరు వేయలే. ఆ లేచిన ఏమన్నా గుడ్లో నిమ్మకాయలు ఏమన్నా ఉంటే ఆయన తిన్నట్టున్నాడు, పట్టుకున్నట్టున్నాడు.
అగో చేతులు చూడు,
బావా అగో మిరపకాయలు ఇటు నిమ్మకాయ కోడిగుడ్డు కథం అయిపోయింది.
ఓ మెంటల్ లానా, మామ మంచిగా తాగిండు కావచ్చు, ఓ కోడి కూడా తీసుకుపోయి వండుకొని అలా నిమ్మకాయ పెట్టుకొని పచ్చిమిరకాయలు వేసుకొని తిందాం అనుకున్నాడు కావచ్చు, గంతే. దానికి ఎందుకు మీరు గంతగానే ఫీల్ అవుతారు?
నీకేడ దొరకలేదు, ఆయన గీడికి వచ్చి తీసుకో అన్న.
ఏ నేను అన్న కదా, నేను నమ్మగాని గీనకు చేతబడి చేసేంత సీన్ లేదు కానీ మీరు పోర్రి, నేను పట్టుకొత్తా కానీ.
ఏమో ఏమో చెప్తే అమ్మవు.
ఇగో ఆయన తత్తా చెప్పకు ముచ్చట, మళ్ళీ తాగిందని చెప్తే పొట్టు పొట్టు కొడుతుంది నేను, సరేనా?
నేనేం చెప్పా, దాని తర్వాత మీకే తెలుస్తుంది. పో పావే, ఏమో చెప్తే తింటలేడు.
మంచిగా ఎవరు ఖర్చులు. మామా ఉన్నావా పీకినావానే?
అవ్వా అయ్యా అవ్వా అయ్యా అవ్వా, జ్వరం వస్తున్నట్టుంది, చేతనైతలేదు, కాలు చేతులు గుంజుతున్నాయి. అవ్వా పానం అంతా గుబులు గుబులు ఉంది. వా అవ్వా వా అయ్యా.
మా మరదలు ఊరిపోతానన్నది, మరి వచ్చిందో రాలేదో ఒక అడుగు అయితే చూసేసి అత్త. పల్లవి పల్లవి పల్లవి, మా తమ్ముడు ఇంకేమైంది గట్లగున్నాడు అంత కూసురు కూసురు? తమ్ముడు తమ్ముడు ఏమైంది తమ్మా అంత కూసురు కూసురు ఉన్నావు?
ఏం చెప్పాలక్క, నిన్న గడ పోయి తాళాల కళ్ళు తాగిన అక్క ఒక సీసా తాగినందుకు ఇదంతా కడుపు నొప్పి లేచింది అక్క. మోసం
నీ కళ్ళు ఎందుకు తాగినావు నాన్న? నువ్వు వాడది కదా తమ్మ.
నాకెందుకు పడదు అక్క, అప్పట్లో లొట్టు లొట్టులు తాగుతిని. గట్టిన పడతాయని ఒక్క సీసా తాగిన అక్క నిన్న. అది తాగినందుకు మొత్తం పానం అంతా కుసురు కుసురు ఉంది. కాళ్ళు చేతులు నడుము అన్ని గుంజుతున్నాయి, దాంట్లో దొడ్డికి పెడుతుంది అక్క.
కళ్ళు తాగొద్దనే చెట్ల మంది తాగిపించుకొచ్చినాం కదా తమ్మ, మళ్ళీ ఎందుకు తాగినావు నువ్వు?
తాగబుద్ది అయినా ఒక్క సీసా తాగిన అక్క. అబ్బో అక్క దొడ్డికి వస్తుంది అక్క, ఒక్క నిమిషం ఉండు అక్క, మళ్ళీ అక్క.
అయ్యో ఆ తమ్మ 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 పోరనికేంది గంతగానో మొత్తుకత్తుందా?
అబ్బో ఆగు. అమ్మో, కడుపు అంత బాగా వస్తుంది. ఈ కళ్ళు తాగుడేందో అని, ఈ పర్సన్ ఏందో ఈ అవ్వ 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 రిలీఫ్ అయిందిరా. మళ్ళా అమ్మా కడుపు అంతా తీసుకుంది అక్క.
పడంది ఎందుకు తాగినావు తమ్మ?
ఆగక్క ఆగక్క.
అయ్యో తమ్మ తమ్మ అయ్యో మళ్ళీ పోతుండే కదా, మంచిగా కడుక్కొచ్చుకోరా, వాసన వస్తుంది.
అమ్మో ఓ బాగా వస్తుంది. టిష్యూ బిల్ల పడేటట్టుంది. అమ్మా అమ్మా అమ్మా
అయ్యో నా తమ్మునికి ఏమైందో ఏమో.
అమ్మా ఆగక్క.
అయ్యో తమ్మ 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 అయ్యో పోయి పోయి మనిషి దివాలు తీసిండు కదా.
అక్క అక్క. అమ్మా అసలు కానీ కాదురా మంచిగా. అయ్యా అమ్మా అమ్మా ఇదేంద్ర కోసం చల్లకుండా ఇది నాతో కాదురా మంచిగా. అమ్మా
తమ్మ పల్లవి రాలేదా తమ్మ? పల్లవి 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 తమ్మ తమ్మ.
రాలేక నాతో కాదురా మంచిగా. అవ్వ అవ్వ అయ్యా అవ్వ.
పల్లవి తమ్మ.
అమ్మర బిడ్డ మొత్తం ఇసుకు పెట్టరా, ఏం లేదురా, ఇట్లే అంత డొల్లా.
ఓవర్ యాక్షన్ బంద్ చేసి మామయ్య గాడు ఉన్నాడు పో.
మావయ్య మావయ్య
పాడగట్టుడు ఏం లేదు, పక్క పడ్డాడు. ఉన్నాడు.
మావయ్య ఏమైందే? గంత పంచుకుంటా నువ్వు గిట్ల అయిపోయావు. యోగి తీసుకో. మావయ్య ఏంటి
ఆ కళ్ళు సీస తాగుడేందో అంత నీరసమైందో తెలియదు, అర్థమైతలేదు.
నేను చెప్పిన అందుకే ఆ లెవెల్లో చేతబడి చేసి
వస్తుంది
దొడ్డికి పెడుతుంది.
కొంచెం వాసన.
ఏంటిదే నువ్వేం చెప్తాను?
నేను మీకు నిన్ననే చెప్పిన, ఆ మంత్రాలు చేసిన దాని మీదకెళ్ళి దాటిండు. దాటిందే కాక ఆ నిమ్మకాయలు కోడిగుడ్లు మిరపకాయలు ఏడ దొరకనట్టు ఆడికెళ్ళి తీసుకున్నాడు. ఇక కాదా ఇట్లా?
ఏ నేను మాట్లాడతానవే, గా మంత్రాలు ఎందుకు చేపిస్తారే? కాదు కావచ్చు, అవేవో ముగ్గు కావచ్చు, అది అంతే.
కాదురా నిన్న దాటిన రాడా.
నేను చెప్పలే చెప్తున్నారా నా మాట? ఏడ దొరకనట్టు ఏమో గవ్వి తీసుకొని తిన్నాడు.
అరే
గబ్బే కాదు, నువ్వు కొనుకొచ్చుకుంటాను అనుకున్నా నేను అవి.
కొనుక్కోలేరా, అలా ముగ్గులు ఉన్నాయి కావచ్చు అని చెప్పి తీసుకున్నారా?
ముగ్గురే తీసుకున్నావా? ఓ ఓ బా, నీకు ఇప్పుడే పాడగట్టు నేను వచ్చిందా?
ముగ్గులకే తీసుకున్నారా?
వా ఓ బా.
ఏ అలా సచ్చినట్టు ఎడతాడు.
ఆగ్రా
సరే చాలు సచ్చినట్టు.
మావ, నాకెందుకో ఇప్పుడు అంజలి చెప్పింది నిజమే అనిపిస్తుంది మావ. ఎవరో నీ మీద మంత్రాలు చేపించలు కావచ్చు. అయినా నీ మీద మంత్రాలు చేపించడం ఎవరు ఉన్నారు మావ?
అంత లేదు, ఆయనకి ఎవరు మంత్రాలు చేపియలే, ఎవరికో ఎత్తి ఈయన దాటినట్టున్నాడు.
ఎవరికో ఎత్తే ఈయన దాటిండా? అవునే మావ, అసలు నీకు మంత్రాలు చేపించేటోళ్ళు ఎవరు ఉంటారే? ఆ మామ, మన ఆ భీమేష్ లేడా, ఆయన గిట్ల జాగ విషయంలో నీతో 2 లక్షల విషయంలో లొల్లైంది చూడు, ఆయన గిట్ల మంత్రాలు చేపించండి అయింది.
ఏ కాదురాడు చేపియర్రా.
కాదు నాకు తెలిసి
అరే నాకు తెలుసు, నాకు తెలుసురా, సరితాండి చేపియవచ్చురా.
ఏ దాన్ని
సరితాండి చేపించింది
సర్దా అంటే ఎందుకు గెలికిండి ఈయనే?
నిన్న పొద్దుగా కల్లాగంగా గెలికిండు, ఆవిడ చేపించింది ఆమెనే.
ఏం కూర అయినావో పొల్లా అన్న కంచేరా, దాన్ని ఏం గెలికినట్టు.
వాళ్ళంట్లో ఏం కూర వండితే నీకెందుకే మావ?
చే గవన్నీ కావు, నాకు తెలిసి గ తాళ్ళల్లా మల్లయ్య గౌడు ఉంటాడు.
మీ అత్త లేదు కాదురా, దానికి అడిగిన.
నాకు తెలిసి ఆయననే ఏపిచ్చిండు అనుకుంటా. ఎందుకంటే ఈయన ఊక పోయి తాగుతాడు కానీ పైసలు ఎప్పుడు ఇచ్చిండు అని.
నీకా పైసలు ఇవ్వవా నేను
ఏ గట్ల కాదురా, మొన్న పొలం అమ్మిన పైసలు ఇచ్చి పడేసిన, ఆడు కూడా చెప్పాడు.
తాగుడికి పొలాలే అమ్ముతానవా నువ్వు?
మొన్న అద్దగుంట అమ్మిన దాంట్లో.
మరి ఇంకోది
ఎంత కాదే, నాకెందుకో అత్తనే చేపించింది కావచ్చు అనిపిస్తుంది.
అవురా అల్లుడా, అత్తనే వేయించింది కావచ్చురా.
ఏ అత్తెందుకు చేపిస్తుంది?
అత్తనే చేపిస్తుంది.
ఏ కట్టందేమని మొన్న పొల్లు పొల్లు కొట్టినా 10 సంవత్సరాల కింద.
ఎప్పుడు? 10 సంవత్సరాల కింద.
ఏ గప్పుడు ముచ్చట కాదు, ఈ మధ్య ఏమన్నా అత్త గిట్ల కూర వండితే కూర నచ్చలే అని చెప్పి ముఖం మీద చెప్పినావా?
డైరెక్ట్ మొక్క మీద ఎప్పుడు గిన్నెలు ఎత్తేసుడు, ఒక దెబ్బేసుడు, ఇది జరుగుతుంది కదా.
ఛీ మామ, ఆడిదాన్ని అందంగా లేవన్నా సప్పుడు ఎక్కువ ఉంటది కావచ్చు, కానీ నువ్వు వండిన కూర మంచిగా లేదంటే మాత్రం నీకు పాడే. ఇక ఇక అందుకే
అదే ఉన్నట్టున్నదిరా ఇప్పుడు నాకు పాడనవుతుందిరా, అందుకే అత్తలేదు కావచ్చురా వారి ఇంటికి పోయి.
ఇప్పుడు చూడు, అదే కావచ్చు మావా, నాకు అట్లే అనిపిస్తుంది. ఇప్పుడు నువ్వు తిన్నది లేదు, పీకింది లేదు, ఏరు కూడా ఉన్నది. సరే ఒక పని చేద్దాం, అత్తని పిలిపిద్దాం. పిలిపించి అత్త గడ్డితో వండినా కూడా కమ్మ ఉందని చెప్పి అబద్ధం ఆడు, అప్పుడైతేనే నువ్వు మంచుకుంటావు. విన్నావా?
అడుగుతారా ఇక అల్లుడు, నువ్వు చెప్పినట్టు చెప్తారా మామ?
సరే.
ఇప్పుడు ఇది ఎవరి కోసం తెచ్చినావు?
నాకు తెచ్చిన తాగుడు పద్ధతేనా రాది?
మరి ఆ గడ్డిలో గడ్డి మంది కలిపితే
అవును మావా.
ఏమున్నదిరా, మంచిగా అన్నట్టు మంచిగా పుట్టుకోమంటావు.
ఓ బావా, నీకు ఇప్పుడే పాడగట్టి బావా.
ఈ ఆగ్రా నువ్వు ఊ అంటా అంటే ఏడ్చుడు ఏమో.
ఆవు.
అల్లుడా ఇంకా పోలేరా, పోయినాక ఎడుతుంది.
సరే సరే పోయినాక
సరే మేము పోయి మంత్రాలు చేయించిన వాళ్ళు ఉంటారు చూడు, వాళ్ళని పట్టుకొద్దాం. వాళ్ళని ఇట్లా పట్టుకొచ్చి ఈయనకు మంత్రాలు ఎందుకు చేయించరు అది తెలుసుకొని నీకు ఇరువుడు ఉంటది కదా, ఆ ఇరువుడు ఏందనేది చెప్తాం, సరేనా?
సరే.
నేను పోయి బోల్ పాడగట్టను మాట్లాడతా.
అరే ఇంకా పోలే అల్లుడా, ఆగురా. అరే అల్లుడా, ఒక పెరుగు ప్యాకెట్ రెండు అట్టి పళ్ళు పట్టుకురా, కొంచెం దొడ్డికి పెడతాందిరా.
ఎట్లా పోతావు కదా తెల్లగాళ్ళు.
మరి ఇంకోసారి తాగుతావా?
తాగరా అవి పట్టుకరారా, కొంచెం తాగి తాగరా, దండం పెడతా.
ఇంకోసారి కళ్ళు గిట్ల తాగుతావా? మందు గిట్ల తాగుతావా?
కళ్ళు జోలికి పోను రా, అద్దురా, దండం పెడతారా.
గట్లా ఇగో నువ్వేం చేస్తావు తెలుసా రే మామ, నువ్వు ఘోరంగా కుక్క వాళ్ళకి కళ్ళు తాగి వాళ్ళ నీళ్ళని తిడతావు, వాళ్ళు మనసులో పెట్టుకొని నీకు మంత్రాలు చేపిస్తుర్రు, నీకు అర్థమైతలేదు.
ఇవ్వని జోలికి పోనరా, వంద అన్నం పెడతారు, వంద వార్తకు పోనరా.
మరి తాగద్దు ఇక ఇప్పటి నుంచి.
తాగరా పెరుగును అట్టి పళ్ళు పట్టుకరా పోరా.
ఇప్పుడు అట్లా అంటాడు, తర్వాత మళ్ళా అట్లనే ఎత్తాడు.
హలో
తాగరా బిడ్డ, తాగరా నాన్న, తాగరా, ఇప్పుడు
ఏం కాదు కానీ
శ్మశానంలో బొంద చూడాలి.
తాగరా, తాగరా
6 అడుగులు ఉంటాడు, కొంచెం చిన్నగా ఉంటాడు,
6 అడుగుల్ని
కొంచెం చిన్నగా ఉంటాడు.
అల్లుడా, అల్లుడా పోలేరా ఇంకా పోలేరా.
ఆడి శ్మశానంలో బొంద గురించి మాట్లాడతా.
అక్క నువ్వు పోయి కొంచెం అంజలికి పల్లవి ఫోన్ చెప్పి పోతుందా రమ్మని పోనీ మోడెట్లు వేస్తున్నా చెప్పు అక్క. ఓ అమ్మా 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 అయ్యా అమ్మా అమ్మా అత్త మళ్ళా.
అవురా రాజుగా, మనకెవరు మంత్రాలు వచ్చినో తెలియదు కదా, మీ మామకేమో గట్ల చెప్తుంది.
ఏ ఇప్పుడు గాలి అవసరం ఏం లేదురా, అసలు మా మామయ్యకి ఎవరు మంత్రాలు చేయలే, ఏం కాలే,
మరి మేము మాటిత్తేవి కదా, మంత్రాలు తీసుకొస్తా అని చేపిస్తా, నీకు వాళ్ళు మంత్రాలు చేసిర్రు, నిమ్మకాయ దింపేసిర్రు, గుడ్డు వాళ్ళు కొట్టిరని.
అదంతా అబద్ధం రా. నేను ఎంత చేసినా కూడా కళ్ళు బంద్ చేస్తలేడురా. ఊర్లో కళ్ళు తాగి ఊరోళ్ళందరినీ పొట్టు పొట్టు తిడతాడు, వాళ్ళు ఏదో ఒకటి అంటాను నేనని. ఈయన వల్ల ఊర్లకెళ్ళి పంపించే అంత పెద్ద పని అయింది ఒకసారి, నీకు తెలుసు కదా, ఆ రోజు పెద్ద పంచాయతీ కాలే, తాగి వాళ్ళని వీళ్ళని తిడతాడని చెప్పి. ఇక అందుకే నేను ఎట్లా కళ్ళు బంద్ చెప్పేయాలని అర్థం కాకనే కనీసం ఈ భయంలో పెడితే నేను అట్లా ఉంటాడని చెప్పి చేసిన.
అయినే తాగుడు బంద్ చెప్పి అని చెప్పి ఎప్పుడో మేము మందు ఓపించినాం, చెట్ల మందు. అది ఓపించిన సంవత్సరానికే మళ్ళీ తాగుడు మొదలు పెట్టిన, అంతకన్నా ఎక్కువ తాగుతాండి ఇప్పుడు.
మరి నేను ఏమంటా, నేను గంత చేసినా కూడా ఆయన కళ్ళు తాగుతూనే ఉన్నాడు, మందు తాగుతూనే ఉన్నాడు. కనీసం ఈ బయలు వస్తానైనా అట్లా ఉంటదని చెప్పి అట్లా చేసిన.
గట్ల కాదురా, మరి ఆ ముగ్గు దాటుడు, నిమ్మకాయ తీసుకోడు అవి మరి?
అవన్నీ నేను చేసిందేరా. అక్కడికి పోయి ఆయన ఆధార్లకి వెళ్ళేస్తారని తెలిసే నేను ఆ ముగ్గేసి ఏదో పిస పిస ఒకటి డిజైన్ వేసి పడేసిన ఆడకంతే.
అది వేసింది నువ్వా?
మా నీ తెలివి మంచిగా ఉంది.
నేనే.
నేను కూడా పిస్తాను ఆయన నిజంగా మాత్రం.
మరి కాదా, మరి నీకు చెప్తా, నువ్వు చెప్పవా ఇంత? అందుకే ఎవరు తెలపడనే చేసిన నేను ముచ్చట.
మరి ఆయన కళ్ళ తిరిగి పడిపోయింది కదరా.
ఏ అవన్నీ ఆ వట్టిదేరా. గంతగానం కళ్ళు తాగిన తర్వాత ఈ చలికాలంలో దొడ్డికి పెట్టదా, కళ్ళు తిరిగి పడిపోవడా, జ్వరం రాదా?
అది కూడా కరెక్టే.
ఆ గంతే. సరే కానీ ఈ విషయం వాళ్ళు చెప్పకురు మళ్ళా.
ఏమో బావ, నీ ఇష్టం పో.
నీకు బాగానే తెలివి ఉందిరా.
ఈ మధ్య సినిమాలు చూస్తాను రా బాగా, అందుకే మా మామని మార్చమని చెప్పి ఈ కంకణం కట్టుకున్నా.
సరే మంచి పోతాను.
నువ్వేంద్రా?
నేను కూడా పోతాను పబ్జి ఆడుకోవాలి.
రే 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 మొత్తం చెప్పేది నువ్వురా. ఛీ, ఏదో ఒక రోజు నేను డైరెక్టర్ అవుతా కదా, అప్పుడు మీ సంగతి చెప్తారా.